అనంతపురం పట్టణంలో రామ్నగర్ సమీపంలోని ఎస్బీఐ ATM లో భారీ చోరీ జరిగింది. శనివారం అర్ధరాత్రి దొంగలు ఏటీఎంను గ్యాస్ కట్టర్లతో పగలగొట్టి అందులో ఉన్న ముప్పై లక్షల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. ఆదివారం ఉదయం ATM లో దొంగతనం జరిగిన విషయాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి సుమారు రెండు ముక్కాలు రెండు టూ ఫార్టీ ఫైవ్ సమయంలో అనంతపురం టౌన్లోని రామ్నగర్ మెయిన్ రోడ్లో ఉన్న ఎస్బీఐ ATM లో గుర్తు తెలియని వ్యక్తులు గ్యాస్ కట్టర్తో ఏటీఎంను కట్ చేసి ఓపెన్ చేసి ఏటీఎంలో ఉన్న నగదును దొంగిలించినారు.
ఫాస్ట్ట్యాగ్.
దీని మీద మేము కంప్లైంట్ తీసుకుంటున్నాము. ఆ ఏజెన్సీతో, క్యాష్ లోడింగ్ ఏజెన్సీతో కంప్లైంట్ తీసుకొని విచారించి దీని కేసును పత్తా చేస్తాము.
సార్, ఎంత నగదు సార్?
ఆ, ఇప్పుడు మనకు ప్రిలిమినరీగా ఇంకా వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇంకా కంప్లైంట్ రావాల్సింది. అరౌండ్ ట్వంటీ నైన్ ల్యాక్స్ అని వాళ్ళ ఫోన్లో చెప్పడం జరిగింది. వాళ్ళు వస్తే మనకు క్లారిటీ వస్తుంది.
సార్, ఇప్పుడు వాడి పోలీస్ స్టేషన్
సెక్యూరిటీ వాళ్ళు అరేంజ్ చేసుకోలేదు. సెక్యూరిటీ ఏటీఎంకు ఏటీఎం బ్యాంక్ వాళ్ళు ఏమీ అరేంజ్ చేయలేదు.
ఆ, నైట్ రాత్రి ఏటీఎం.
అలారం సిస్టమ్ అయితే ఉంది. అలారం కూడా మనకు అలర్ట్ చేసింది.